హాయ్ హలో అందరికీ, welcome to my channel. Today one more topic, మన థర్మల్ ప్రింటర్ సెట్టింగ్స్ చేసి ప్రింట్అవుట్ ఎలాగ నీట్గా ప్రాపర్గా ఇవ్వాలనే దానిపైన అండి. సో ఇది సమ్ ఆఫ్ సిఎస్పిస్ నన్ను అడగడం జరిగింది. సో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ చూసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మొదటగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. సో టైం వేస్ట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మీకు అది నేను థర్మల్ ప్రింటర్ చేయాలంటే కనుక మనం ఏదో ఒక ట్రాన్సాక్షన్ చేయాల్సి వస్తుంది. సో నేను మనీ ట్రాన్స్ఫర్ సెలెక్ట్ చేసుకుంటాను. సో మనీ ట్రాన్స్ఫర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు కన్ఫర్మేషన్ పేజ్ వస్తుంది. కన్ఫర్మేషన్ పేజ్లో మనం అకౌంట్ నెంబర్ ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని, కస్టమర్ నేమ్ క్రాస్ వెరిఫై చేసుకొని చేయాల్సి వస్తుంది. సో ఇది డీటెయిల్స్ కరెక్టే ఉన్నాయి కాబట్టి నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. సో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ డిపాజిట్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వచ్చింది కదా, దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ చూపిస్తుంది కదా. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఓకే ప్రెస్ చేసుకోవాలి, not cancel. Cancel చేసామనుకోండి, క్యాన్సల్ చేసి మళ్ళీ కంట్రోల్ పీ కొట్టామనుకోండి మనకు అనుకూలంగా రాదు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఓకే ప్రెస్ చేసుకోవాలి. సో ఓకే ప్రెస్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ ప్రింటర్ సెక్టర్లోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు నేను ప్రీవియస్గా సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను ఎవ్రీ కంపోజ్ 59 mm సిరీస్ అని చెప్పేసి. సో దానికి సంబంధించింది మనకు ఆటోమేటిక్గా అదే అవుతుంది. డిఫాల్ట్ ప్రింటర్ ఏది సెలెక్ట్ చేసుకుంటే అదే ఓపెన్ అవుతుంది అన్నమాట.
రూపాయలు 1 1000.
సో ఇక్కడ నార్మల్గా మనకి ఇక్కడ డిస్ప్లే చూపిస్తుంది కదా ఎలా వస్తుంది
ఓన్లీ.
మీ ఖాతాలో క్రెడిట్ కాబడినది.
అనేది. సో ఇక్కడ నా నేమ్ కట్ అవుతుంది, ఇక్కడ అండ్ ట్రాన్సాక్షన్ ఆడిట్ నెంబర్ కూడా కట్ అవుతుంది. సో ఇక్కడ అకౌంట్ నెంబర్ కూడా కట్ అవుతుంది. సో మనీ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి కూడా కట్ అవుతుంది. సో దీన్ని మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎలా తీయాలంటే కనుక, సో ఇక్కడ మోర్ సెట్టింగ్ ఉంది. మోర్ సెట్టింగ్లో యాక్చువల్ సైజు ఉంది కదా, 60 అని ఉంది కదా. సో 60 సెలెక్ట్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు కంప్లీట్గా మనీ ట్రాన్స్ఫర్ వచ్చింది, అకౌంట్ నెంబర్ వచ్చింది, ఆడిట్ నెంబర్ కంప్లీట్ వచ్చింది, కో నేమ్ కూడా కంప్లీట్ వచ్చేసింది. సో కొందరికి అంటే ఇంకా ఇలా రాలేదు అనుకుంటే కనుక, ఇలా ఇంకా రాలేదు నాకు కట్ అయింది అనుకుంటే కనుక, ఇక్కడ నార్మల్గా ఏంటంటే మనకు ఇక్కడ మీకు డిఫాల్ట్ చూపిస్తుంది. నేను ఆల్రెడీ సెట్ చేసుకుని పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ కస్టమ్ చూపిస్తుంది, బట్ డిఫాల్ట్ చూపిస్తుంది, అందరికీ డిఫాల్ట్ చూపిస్తుంది. డిఫాల్ట్ చూపించినప్పుడు ఏం చేయాలంటే మనం కస్టమ్ సెలెక్ట్ చేసుకోవాలి. కస్టమ్ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ మనకు 4 చూపిస్తుంది, ఇలా 39 చూపిస్తుంది. ఈ బాక్స్లో 4 చూపిస్తుంది, ఈ బాక్స్లో 39 చూపిస్తుంది. సో 4 ఉంటే కనుక 4 తీసేసి 0 పెట్టుకోవాలి, అండ్ 39 ఉంటే కనుక 39 తీసేసి 0 పెట్టుకోవాలి. కంప్లీట్గా 0 పెట్టుకుంటే ఏంటంటే టాప్ బాటమ్ లెఫ్ట్ రైట్ కంప్లీట్గా ఈ మార్జిన్స్ ఏదైతే ఉన్నాయో మార్జిన్స్ అనేది 0 సైజ్లోకి వస్తాయి అన్నట్టు. ఈ మార్జిన్ ఉంది కదా బ్లూ కలర్లో కనిపిస్తుందా మీకు, ఆ మార్జిన్ వచ్చేసి మనకు 0 సైజ్లో వస్తుంది. సో ఇదండి 60 సైజ్ పెట్టుకుంటే ఇలా వస్తుంది. అండ్ మా మార్జిన్స్ కూడా మార్జిన్స్ మనం 0 0 పెట్టుకుంటే ఇది ఈ విధంగా వస్తుంది.
సో ఇది ప్రాసెస్ థర్మల్ ప్రింటర్లో సెట్టింగ్లో ఈ ప్రాసెస్ చేయండి. కంప్లీట్గా చేస్తేనే మీకు నీట్గా ప్రాపర్గా అనేది కంప్లీట్గా అనేది ప్రింట్అవుట్ వస్తుంది. సో ఈ కంప్లీట్ చూసిన తర్వాత నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.